దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం. బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును, భార్యతోడి పోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానము అన్నాడు. బాగా గమనించండి, ఇక్కడ భార్యతోడి పోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానం. వర్షం పడుతుంది అనుకుందాం. ఆ వర్షం పడేటప్పుడు ఎక్కడైనా ఒక స్థలం కారుతుంది అనుకోండి, అక్కడ ఏమవుతుందంటే మాటికి ఒక బొట్టు పడుతూనే ఉంటుంది. బిందువు అంటే నీటి బిందువు, టప్ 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 అని పడుతుంటా లేదా? అలాంటప్పుడు ఏం చేస్తాం? ఇప్పుడు బిల్డింగ్లు చాలామందికి ఉన్నాయి, వాళ్ళకి ఏం తెలియదు ఈ బాధ. వర్షాకాలం వస్తే ఇలా అన్ని రంధ్రాలు పడిపోయి ఉంటాయి. నిజంగా రాత్రి వేళ భార్యకు, భర్తకి, పిల్లలకి నిద్ర ఉండదు. అది పడుతూనే ఉంటుంది, బిందువు పడుతూనే ఉంటుంది. అలా పడుతున్నప్పుడు నిజంగా ఎంత అశాంతో. భార్యతోడి పోరు అంటే భార్యతో కొట్లాట. భార్యతో కొట్లాట కూడా దేంతో సమానమంట? ఇల్లు కారుతున్నప్పుడు పడే నీటి బిందువుతో సమానం చేశాడు. భార్యలు భర్తతో ఎప్పుడు కొట్లాడకూడదు. భార్యలు అత్తతో ఎప్పుడు కొట్లాడకూడదు, మామతో కొట్లాడకూడదు. భార్యలు తోడికోడలతో కొట్లాడకూడదు. సంఘంలో కొట్లాడకూడదు, సమాజంలో కొట్లాడకూడదు, ఎక్కడ కొట్లాడకూడదు. చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఏడుస్తారా లేదా? ఖచ్చితంగా ఏడుస్తారు. ఏడుస్తున్నారు అని అంటే అర్థం ఏంటంటే వాళ్ళల్లో చలనం ఉంది అని అర్థం. అసలు ఏడవకపోతే ఇదొక బాధ, గిచ్చుతారు, కుచ్చుతారు, ఏదేదో చేస్తారు. ఏడుస్తే ఫోన్ చేస్తారు పాస్టర్కి, ఏమని? మా మా పాప పోరు పెట్టుకుంది సార్, ప్రార్థన చేయండి సార్, పోరు పెట్టుకుంది. ఏడవకపోతేనేమో డాక్టర్లతో బాధ, ఏడుస్తేనేమో తల్లిదండ్రులతో బాధ. అవునా కదా? పోరుకు కొన్ని కారణాలు ఉంటాయి. అనారోగ్యాన్ని బట్టి కొంచెం పోరు అంటే ఏడుపు కదా. కాబట్టి భార్యలుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా పోరు పెట్టుకోవద్దండి. కొంతమంది చిన్నదానికి ఏడుస్తూ ఉంటారు. మా అమ్మోళ్ళ ఇంటికి పంపిస్తావా లేదా ఏడుస్తారు, అవునా? చీర కొనిస్తావా లేదా అని ఏడుస్తారు, బట్టలు కొనిస్తావా లేదని ఏడుస్తారు, బంగారు కమ్మలు కొనిస్తావా లేదని ఏడుస్తారు. కారణం ఏముండదు అక్కడ. కానీ వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఏడుస్తూ ఉంటారు. భార్య పోరు భరించలేనిది.
నువ్వేం చేస్తావేమో నాకైతే కమ్మలు తీసుకురావాల్సిందే, నువ్వేం చేస్తావేమో నాకు కాళ్ళ పట్టీలు తేవలసిందే. పాపం అయ్యగారు ఏం చేస్తాడు, బయట పోతూ ఉంటాడు. అన్న పదివేలు, అయ్యా పదివేలు అని వాళ్ళని వీళ్ళని అడిగితే ఎందుకంటే నా భార్య పోరు తట్టుకోలేకపోతున్నా. అక్కడ పోరు అనడు, అక్కడ ఏమంటాడంటే నా భార్య పోడు, నా భార్య పోడు నేను తట్టుకోలేకపోతున్నా, అదేదో తీసుకురమ్మంటుంది, లేవంటే కూడా వినట్లేదు అని బాధతో చెప్పినప్పుడు సరే అని వాళ్ళు ఇస్తే అప్పుగా తీసుకొచ్చుకొని భార్యను సంతోషపెట్టి భర్త బాధపడే కుటుంబాలు లేవంటారా? కాబట్టి భార్యలారా, మీ భర్తలకు లోబడి ఉండండి, ఉన్నదాన్ని తృప్తిగా అనుభవించండి, లేకపోతే ప్రార్థన చేయండి, ప్రభు తప్పకుండా సహాయం చేస్తాడు. ఇస్తావా సస్తావా, తెస్తావా సస్తావా అంటే అది ఆత్మీయమైనటువంటి భార్య లక్షణం కానే కాదు. పైనుంచి కింద పడే బిందువుతో సమానము అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి భార్యతో పోరు పెట్టుకోకూడదు, లేదా భార్య భర్త పైన పోరు పెట్టుకోకూడదు అనేది వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయము పదహైదు పదహారు వచనాలు మనం చూసినట్లయితే, ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యయు సమానము అంటున్నాడు. ముసురు దినము అంటే ఏంటి తెలుసా? తుఫాన్ అంటారు కదా. ఈ తుఫాన్ వచ్చినప్పుడు వర్షం ఎట్లా పడుతుంది? చిన్నగా పడుతుంటే పెద్దగా పడుతుంటుందా? చిన్నగా చిన్న చిన్నగా పడుతుంటే ఈ గొడుగేసుకొని వెళ్తూ ఉంటాం, సన్నగానే ఉందిలే, ఏం పర్లేదులే, చిన్నగా వస్తుందిలే అని చెప్పేసి అనుకుంటాం. అంటే ఇది రోజంతా కూడా, అందుకనే తుఫాన్ అంటారు కదా. ఈ తుఫాన్ వచ్చినప్పుడు వర్షం చిన్నగా పడుతూనే ఉంటుంది, మంచు పడినట్టుగా పడుతూనే ఉంటుంది. దానితో సమానం అంటే ఎవరు? గయ్యాలి అయిన భార్య. గుణవతి అయిన భార్య ఉంది బైబిల్లో, గయ్యాలైన భార్య కూడా ఉంది బైబిల్లో. గయ్యాలైన భార్య ఎవరు తెలుసా? బైబిల్లో గయ్యాలైన భార్య అహాబు రాజు యొక్క భార్య, ఆమె పేరే యెజెబెలు. గయ్యాలిలో దురాత్మ సంబంధమైనటువంటి కార్యాలు ఉంటాయి. కొన్నిసార్లు పెద్దలు అంటారు, గయ్యాలి గంప. ఏ కంప? గయ్యాలి గంప. అమ్మో దీని జోలి పోకూడదు అంటారు. భార్యగా గుణవతైన భార్యగా ఉండాలని కోరుతున్నాడు, కానీ దేవుడు గయ్యాలైన భార్యగా ఉండడానికి దేవునికి ఇష్టం లేదు. నీ భర్త నీ గురించి సాక్ష్యం చెప్పాలి, నా భార్య పెద్ద గయ్యాలదని కాదు, నా భార్య చాలా మంచిది, నా భార్య అన్నిటిని సర్దుకోగలుగుద్ది, నా భార్య ప్రార్థన చేయగలుగుద్ది. వివాహం కాబోయే యవనస్తులు కూడా, యవనస్తురాలు కూడా గుర్తించండి, ఇప్పుడే అలవాటు చేసుకోండి ఇలాంటి అలవాట్లు.
ఈరోజు యవన కాలం ఉన్న నీవు రేపు ఒకరికి భార్య అవుతావు. ఆ రోజు నీ సాక్ష్యము గయ్యాలి భార్య అనే సాక్ష్యం ఉంటుందా? గుణవతైన భార్యగా ఉంటుంది. ఒకవేళ గుణవతైన భార్యగా ఉంటే నీకు ఒక మెప్పు ఏంటో తెలుసా? మనుషులందరూ కాదు కానీ నీ భర్త నిన్ను మెచ్చుకుంటాడు. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదే వచనం, గుణవతైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలుగు వెలితి కలగదు. ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయను గాని కీడేమియు చేయదు అని అన్నాడు. కీడేమి కూడా చేయదు అన్నాడు. ఇప్పుడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు, ఆమె కుమారులేసి ఆమెను ధన్యురాలందరూ, చాలామంది కుమార్తెలు పతివ్రత ధర్మం అనుసరించి ఉన్నారు కానీ వారందరిని నువ్వు మించిన దానవని ఆమె పెనిమిటి ఆమెను పొగడును అన్నాడు. హల్లెలూయా. ఏం చేస్తాడంట పెనిమిటి? ఎవరందరికంటే చాలామంది పతివ్రతలు ఉన్నారు. పతివ్రత అంటే ఒకే భర్తకు భార్యగా ఉండి పరిశుద్ధంగా బ్రతికే ఆమెని పతివ్రత అంటారు. ఈ అనేక మంది పతివ్రతల గురించి విన్నాను, చాలామంది చూస్తూ ఉన్నాను, కానీ వాళ్ళందరికంటే నువ్వు మించిన దానవు అన్నాడు. అదే ఒకవేళ గయాలి భార్యగా ఉందనుకోండి, ఈ మాట అంటాడా? అంటాడా చెప్పండి? గయ్యాలి భార్యగా ఉంటే పిల్లలు ఏం చెప్తారు తెలుసా? మాయమ్మ చాలా గయ్యాలిది, మా నాయన చాలా మంచోడు, మా అమ్మ చాలా గయ్యాలిది, మా నాన్న మంచివాడు అని పిల్లలు సాక్ష్యం ఇస్తారు. అలాగే భర్త కూడా సాక్ష్యం ఇస్తాడు. అందుకే ప్రతి స్త్రీలు గుర్తుపెట్టుకోవాలి, నువ్వు గయ్యాలిగా ఉన్నావా, ఎడతెగని పోరులాగా నీ భర్తకున్నావా, నీ పిల్లలకి గయ్యాలిగా ఉన్నావా, మంచి తల్లిగా ఉన్నావా, ప్రశ్నించుకో. ఆమె అతనికి మేలే చేస్తుందంట కానీ కీడు చేయదంటున్నాడు. భర్తకు మేలు చేస్తుంది, పిల్లలకు మేలు చేస్తుంది, సమాజానికి మేలు చేస్తుంది, తోటి వారికి మేలు చేస్తుంది, స్నేహితులకు మేలు చేస్తుంది. ఆమె జీవితంలో ఎక్కడ కీడు చేయడానికి ఇష్టపడదు. కారణం ఏంటంటే ఆమె గుణవతైన భార్య, గయాలైన భార్య కాదు, పోరు పెట్టేటువంటి భార్య కూడా కానే కాదు. నేను చాలామంది కుటుంబాలను ఎరుగుదును. కేవలం బంగారు కోసము, కేవలం చీర కోసం అలిగి కుటుంబాలు చెడిపోయి చివరికి విడాకులు తీసుకున్నట్టు కుటుంబాలు చాలామంది ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? వారి పోరును తట్టుకోలేక, వారి గయ్యాలతనం తట్టుకోలేక భర్తలేక విడాకులు తీసుకోవడానికి ఇష్టపడే పరిస్థితులు సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, జ్ఞానముతో ఏదీ సమానం కాదని చెప్పినటువంటి సొలొమోను భక్తుడు భార్యను దేంతో సమానం చేస్తున్నాడు?
పైనుంచి కింద పడే బిందువుతో సమానం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా గయాలితో సమానం చేస్తూ ఉన్నాడు. గయాలి భార్యతో సమానం చేస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా మనం ఉండాలి. ఆధ్యాత్మికంగా కూడా భార్య అంటే సంఘం. సంఘములో కూడా గయ్యాలి వారిగా ఉండకూడదు, స్త్రీలైనా పురుషులైనా. ఆధ్యాత్మికమైనటువంటి భార్య, ఆధ్యాత్మికమైనటువంటి భర్త ప్రభువైన యేసుక్రీస్తు అయితే, ఆధ్యాత్మికమైన భార్య సంఘం. కాబట్టి సంఘంలో కూడా పోరు ఉండకూడదు, గొడవలు ఉండకూడదు, అల్లర్లు ఉండకూడదు, గయ్యాలితనం ఉండకూడదు, నాదే గెలవాలి అనేటువంటి విధానంలో ఉండకూడదు. అన్నిటినీ సహనంతో సర్దుమానం చేసుకునేటట్టుగా సంఘములో కూడా ప్రతి ఒక్కరు ఉంటే నిజంగా ప్రభు యేసుక్రీస్తు రాకడలో ఆయన పెళ్లి కుమారుడిగా వస్తున్నప్పుడు పెళ్లి కుమార్తెగా, ఒక మంచి భార్యగా, గుణవతైన భార్యగా ప్రభు చూడాలనే కదా ప్రభు తన విలువైన రక్తాన్ని కార్చింది. భార్య అనగానే కేవలం భౌతికపరమైనటువంటి స్త్రీలను మాత్రమే గమనించొద్దు, ఆలోచించొద్దు, వారిని మాత్రమే అనుభవించవద్దు. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన స్త్రీ అని పురుషుడని భేదము లేనే లేదు అని గలతీ పత్రికలో రాయబడింది. కాబట్టి ప్రతి పురుషుడు ప్రతి స్త్రీ గయ్యాలిగా ఉండడానికి లేదు, పోరు పెట్టేవారిగా కూడా ఉండకూడదు. కొంతమంది ఇదే పనిగా దేవుని మీద ఏడుస్తూ ఉంటారు, ప్రభా నాకు ఇది దయచేయి, ఇది దయచేయి, ఇది ఇవ్వలేదు, వాళ్ళకి ఇచ్చినావు నాకు ఇవ్వలేదు అని ఎంతసేపున ఏడుస్తూనే ఉంటారు దేవుని దగ్గర. నశించిపోయే ఆత్మల కొరకు పోరు పెట్టు, నశించిపోయే నీ కుటుంబంలో పిల్లల భవిష్యత్తు కొరకై పోరు పెట్టు, కన్నీరు గార్చు. తాత్కాలికమైనటువంటి వస్త్రాల కొరకై, తాత్కాలికమైనటువంటి గృహాల కొరకై, తాత్కాలికమైనటువంటి పనుల కొరకై ఏడవలసిన అవసరమేమీ లేదు. మొదట నా నీతి నా రాజ్యం వెతకండి, అప్పుడు మీకు అన్నీ నేను అనుగ్రహిస్తానని మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో రాయబడింది. కాబట్టి అది లేదు ఇది లేదని ఏడవకూడదు. మనము ప్రభు దగ్గర మొరపెట్టుకోవాలి. అవసరమైతే కన్నీరు కార్చి మనము దేవుని దగ్గర సంపాదించుకోవాలి. కానీ పోరు పెట్టడం వలన దేవుణ్ణి బాధ పెట్టిన వారమవుతాం.